Hello అందరికీ, welcome back to our channel. నేను ఈరోజు ulavacharu చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ulavacharu అంటే ఎంతమందికి ఇష్టం ఉండదండి? నాకైతే చాలా బాగా ఇష్టం, చాలా బాగుంటుంది. ఉలవలతో కూడా చేసుకోవచ్చు అండి మనం. కాకపోతే నేనైతే ulavacharu ప్యాకెట్లు అమ్ముతారు కదండి, ఆ ప్యాకెట్లు తీసుకొచ్చి చేసుకున్నాను. ముందుగా నేను ఎగ్స్ ఒక 5 అలా ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నానండి. ఇవి బాగా బాయిల్ అయిన తర్వాత పట్టు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ulavacharu ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నాను నేను, ఒక 4 ప్యాకెట్స్ అలా తీసుకున్నాను. ఆ ప్యాకెట్స్ని ఇలా కట్ చేసుకొని ఒక దాకలో పోసుకున్నానండి. అలా పోసుకున్న తర్వాత దానిలో మనం ఉల్లిపాయలు అలాగే కరివేపాకు అవి ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకుంటున్నాను. అలా తీసుకున్న తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా గల్లులుప్పు వేసుకున్నానండి. అలాగే కారం వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండుని వాటర్లో నానబెట్టుకొని చింతపండు రసాన్ని పోసుకుంటున్నాను. అలా పోసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. అలా పోసుకున్న తర్వాత పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు తీసుకున్నాం కదండి మనం, అవి కట్ చేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. అవి కూడా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసుకొని నేను పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. అలా ఒక 20 మినిట్స్ అలా పెట్టుకున్న తర్వాత 20 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా బాగా ఉడికించుకోవాలి మనం ఉలవచారుని. మనం ప్యాకెట్లో డైరెక్ట్గా తింటాం కంటే ఇలా తింటే చాలా బాగుంటుంది. మనం ముందుగానే మేము బాయిల్ చేసుకున్న ఎగ్స్ అవి కూడా వేసేసుకుంటున్నాను నేను.
ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత మనం అవి పక్కన పెట్టుకొని ఒక బౌల్ అనేది తీసుకున్నాను నేను. ఆ బౌల్లో తాలింపు వేసుకుంటున్నానండి. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నానండి. అది కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఒక ఎల్లుల్లిపాయ కచ్చాపచ్చా దంచుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ ఎంతమందికి తెలుసు? ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. నేనైతే ఇంగువ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ అలా ఇంగువ వేసుకున్నానండి. అలాగే కరివేపాకు వేసుకున్నాను 2 రెబ్బలు. ఇలా బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉలవచారుని వేసుకోవడమేనండి తాలింపులో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో మీరైతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends.